ఇది ఒకప్పటి భారత్ కాదు, ఇంట్లోకి దూరి లేపేస్తుంది ఏకంగా. కాలుకు కాలు, చెయ్యికి చెయ్యి, మెడకు మెడ, ప్రాణానికి ప్రాణం ఈ సూత్రాన్ని అవలంబిస్తోంది కాబట్టే భారత ఆర్మీ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉగ్రవాదాన్ని సమూలంగా అణచివేస్తుంది. సరిహద్దుల్లో చొరబాట్లను సమర్థవంతంగా అడ్డుకుంటుంది. ఉరి, పఠాన్కోట్, పుల్వామా వంటి దాడుల తర్వాత అనేక పాఠాలు నేర్చుకుని సరిహద్దుల్లో పటిష్టంగా పహారా కాస్తోంది. ఇంటి దొంగలను జైల్లో పెడుతూనే బయటి దొంగల పని పడుతోంది. సీమాంతర ఉగ్రవాదం వల్ల తీవ్రంగా నష్టపోయిన భారత్ భవిష్యత్తు తరాలు ఇబ్బంది పడకుండా ఉండేందుకు, దాన్ని రూపుమాపేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. మన దేశంపైకి సీమాంతర ఉగ్రవాదాన్ని ఉసిగొల్పింది ఖచ్చితంగా పాకిస్తాన్ దేశమే, అందులో సందేహమే లేదు. మన దేశంలో విధ్వంసాలు సృష్టించడం, అశాంతి నెలకొల్పడం, ఆర్థికంగా పతనం చేయడమే పాకిస్తాన్ తన విధానంగా ఇన్ని సంవత్సరాల పాటు అమలు చేసింది. అయితే దీనికి తోడు చైనా వంటి దేశాలు కూడా మద్దతు తెలపడం హాస్యాస్పదం. అప్పట్లో అధికారంలో ఉన్న పార్టీలు సెక్యులై సెక్యులరిజం పేరుతో ఉగ్రవాదులపై పెద్దగా చర్యలు తీసుకునేవి కావు. పైగా మన దేశం పార్లమెంటుపై దాడిని, ముంబై మారణ హోమాన్ని చవి చూసింది. అప్పట్లో ఆ దాడిలో ప్రాణాలతో చిక్కిన కసబ్ కారణంగా పాకిస్తాన్ పన్నాగం బయట ప్రపంచానికి తెలిసింది. ఉగ్రవాదం వల్ల మనుషుల ప్రాణాలు మాత్రమే కాదు, దేశ ఆర్థిక పురోగతికే పెనుముప్పు వాటిల్లింది. అయితే ఇదంతా ఒకప్పటి చరిత్ర. ఇప్పుడు దేశ భద్రతా దళాలు కళ్లుగప్పి ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో సరిహద్దులు దాటి వచ్చే ఉగ్రవాదులు, పాకిస్తాన్ ఆదేశాలతో దేశంలో ఉగ్రవాద భావజాలాన్ని పెంపొందించే సంస్థలు భారత ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలతో ఉక్కిరిబిక్కిరవుతున్నాయి. అంతేకాదు, పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థల అగ్రనేతలు అనూహ్యంగా కన్నుమూస్తున్నారు. పాకిస్తాన్ దేశంలో ఉంటూ భారతదేశంలో విధ్వంసాలకు పథక రచన చేస్తున్న అనేక మంది ఉగ్రవాద సంస్థల అగ్రనేతలు అర్ధాంతరంగా హత్యలకు గురవుతున్నారు. గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరుపుతుంటే ఆ కాల్పుల్లో వారు మరణిస్తున్నారు. ఇక ఆ కాల్పులకు పాల్పడుతున్నది ఎవరనేది మన దేశ ప్రజలకు మొత్తం తెలుసు. మా దేశం మాకు ఎప్పుడూ గొప్పదే. ప్రపంచంలోనే అత్యంత భిన్నమైన వారసత్వం మా దేశ సంపద. మా దేశంలో ఎవరైనా విధ్వంసానికి ప్రయత్నిస్తే వారు ఎవరైనా సరే, ఎక్కడ ఉన్నా సరే ఇంట్లోకి దూరి మరీ లేపి అవతల పడేస్తాం. ఘర్ మే ఘుస్ కే మారేంగే వంటి మాటలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నుంచి ఇటీవల తరచూ వినిపిస్తున్నాయి. అయితే ఇది కేవలం మాటలు మాత్రమే కాదు, చేతల్లోనూ ప్రధానమంత్రి చేసి చూపిస్తున్నారు. అందువల్లే పాకిస్తాన్ దేశంలో మన దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న శక్తులు మొత్తం కాలగర్భంలో కలిసిపోతున్నాయి. నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో చేపడుతున్న ఆపరేషన్లు భారత రహస్య ఏజెంట్ల రూపంలో ఎప్పుడు ఎక్కడ అంతం చేస్తారోనని ఉగ్రవాద సంస్థల అధిపతులు భయపడుతున్నారు. ఒకప్పుడు ఎక్కడ దారు దాడులు జరుగుతాయోనని భారతదేశంలో భయాందోళనలు ఉండేవి. కానీ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మార్పు మార్పు చెందాయి. ఈ పదేళ్ల కాలంలో ఉగ్రవాద సంస్థలకి సింహస్వప్నంగా నిలిచారు భారత ప్రధాని మోదీ. సాహసోపేత నిర్ణయాలు తీసుకోవడంలో తనకు తానే సాటి అని చెప్పుకొచ్చారు.